నా ప్రజలెవరూ ఇబ్బంది పడొద్దు. ఒక్క పాలేరు నియోజకవర్గమే కాదు, ఉమ్మడి ఖమ్మం జిల్లానే కాదు, తెలంగాణ రాష్ట్రంలో మంచినీటి కోసం ఇబ్బంది పడొద్దు. ఎన్ని కోట్లైనా ప్రభుత్వం ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉందని రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి నాయకత్వంలో నిధులు పుష్కలంగా ఇచ్చాం. ఇంకా కొన్ని గ్రామాల్లో మంచినీళ్ళ పైప్ లైన్లు, బోర్లేస్తే సక్సెస్ కాలేదని చెప్పారు. ఈ సీజన్ అయిపోయిన తర్వాత వాటిని పర్మనెంట్ గా ఆ మంచినీటి సమస్యను కూడా పరిష్కరిస్తాం. రాబోయే మొదటి సంవత్సరం అంటే ఈ సంవత్సరం లోపులోనే మీ ఇళ్ల ముందు ఒక్క కుక్కరేణి గ్రామంలోనే కాదు, ఏ ఊళ్ళో కూడా రోడ్డు, సిమెంట్ రోడ్డు లేదన్నా నా ఇంటి ముందు అన్నయ్య విధంగా సిమెంట్ రోడ్డు పూర్తి చేపిస్తాను. ఇళ్లకు మంత్రిని, ఇళ్ల స్థలం ఇచ్చే మంత్రిని నేనే కాబట్టి, పాలేరు నియోజకవర్గం అంటే నా సొంత ఇల్లు కాబట్టి, ముందు నా ఇల్లు నేను చక్కదిద్దుకోవాలి కాబట్టి నా పాలేరు నియోజకవర్గ ప్రజలకి, అర్హులైన వాళ్ళందరికీ 100కి 100% ఈ కోడ్ 8వ తారీఖుతో అయిపోతుంది. ఈ 15వ తారీఖు మంచి రోజులు ఎప్పుడు మొదలైతాయో నేనే వీలైనన్ని ఎక్కువ గ్రామాలు మళ్ళీ వస్తా. మొదటి విడత కొన్నిస్తా. 3 సంవత్సరాలలో, రాబోయే 3 సంవత్సరాలలో ఇట్లనే ఏదన్నా చెట్టు కింద కూర్చొని ఒక చిన్న మీటింగ్ పెట్టుకుంటే, అక్క ఇక్కడ ఎవరికన్నా ఇల్లు కావాలన్నా మీకు వచ్చినాయా లేదా అంటే మా అందరికీ వచ్చినాయి అన్న అనే విధంగా మీరు అందరూ అనే విధంగా ఇచ్చి ఇవ్వటం జరుగుద్దని కూడా చెప్తున్నా. సిమెంట్ రోడ్లు, రేషన్ కార్డులు, పెన్షన్లు, ఇళ్ల స్థలం లేని వాళ్ళకు ఇళ్ల స్థలంతో పాటుగా ఇల్లు, మంచినీళ్ళు, దీంతో పాటుగా వ్యవసాయానికి కూడా ఒక ప్రణాళిక వేస్తున్నా. నాగార్జున సాగర్ లోకి నీళ్లు రాకపోయినా ఈ పాలేరు ప్రాంతంలో పాలేరు రిజర్వాయర్కు నీళ్లు సీతారామ టైం పట్టేటట్టుంది. ఇంకా ఆ టర్నల్ పూర్తవలేదు. ఆ పని చేస్తూనే వీలైనంత తొందరగా వేరే మార్గం ద్వారా నీళ్లు ఎలా ఇవ్వగలుగుతామో వాటిని కూడా అధికారుల్ని పర్యవేక్షించమన్నా వీలైనంత తొందరలో సాగునీరు సమస్యను కూడా శాశ్వతంగా పరిష్కరిస్తాం. ఇక వ్యక్తిగతంగా ఇందాక అక్క అడిగారు, వ్యక్తిగతమైన సమస్యలున్నాయి. అది ఆరోగ్యరీత్యా కానీ, చదువు పిల్లలకు చదువు రీత్యా కానీ, భూముల వ్యవహారంలో కానీ వ్యక్తిగత సమస్యలు ఉన్నమాట వాస్తవం. పంచాయతీలు వీలైనంత వరకు పరిష్కరించడం కూడా జరుగుద్ది. పేదవాడికి ఎవరైనా పిల్లలు చదువుకునే ఇబ్బంది కలిగే పిల్లలకి ప్రభుత్వ పక్షాన సాయం చేయగలిగేది చేపిస్తా. సాయం చేయలేని వాళ్ళకి వ్యక్తిగతంగా నేను చేయగలిగిందంటే అది కూడా చేస్తా. దాంతో పాటు వైద్యం విషయంలో కూడా ప్రభుత్వ పక్షాన మంచి వైద్యం చేపిస్తా. ప్రభుత్వ పక్షాన ఇబ్బంది కలిగితే వ్యక్తిగతంగా కూడా తప్పకుండా ఆ పేషెంట్ని కాపాడుకునే దాంట్లో మీ అందరి ఇళ్లలో పెద్ద కొడుకుగా నన్ను ఎట్లయితే గుండెల్లో పెట్టుకొని చూశారో, మీరు నన్ను ఎట్లయితే గౌరవించుకున్నారో అదే పద్ధతిలో ఇటు పక్క నుంచి నీ పెద్ద కొడుకు కూడా మీ కష్టాలు కన్నీరు తుడుస్తాడని కూడా మనస్ఫూర్తిగా చెప్పిపోవటానికి వచ్చా. ఆనాడు ఓట్లు అడగటానికి వచ్చా. ఇప్పుడు నాకు ఓట్లేమీ లేవు. ఎందుకు వచ్చానంటే కృతజ్ఞత మీకు చెప్పాలి. నేను పని చేయగలిగే స్థాయిలో మీరు నన్ను నిలబెట్టారు, గెలిపించుకున్నారు. చేయగలిగే స్థాయిలో నేనున్నా, మీకు చేసిపోతాను, చేసి పెడతానని చెప్పడానికి వచ్చా. కాబట్టి నా కుటుంబ సభ్యులందరికీ ఒకటే ధైర్యం చెప్తున్నా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ కష్టం వచ్చినా ఎవరు అధైర్యపడాల్సిన పని లేదు. ఏ రకమైన పనినైనా చేయగలిగే స్థాయిలో నీ పెద్ద కొడుకు ఉన్నాడు కాబట్టి ధైర్యంగా మీరందరూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ కోడ్ అయిన తర్వాత అధికారులందరూ మీరు ఇచ్చిన అప్లికేషన్లు ప్రతి దానికి వచ్చి చర్చిస్తారు, పరిష్కరిస్తారు. ఏదో తూపి మైపి అని మాటలు చెప్తే నమ్మేవాడిని కాదు. తప్పకుండా ప్రతి సమస్యని పరిష్కరించే బాధ్యత నేనే తీసుకుంటానని తెలుపుతూ, మీ అభిమానానికి, మీరు పడ్డ కష్టానికి తప్పకుండా ఆ ప్రతిఫలం మీకు ఇస్తానని తెలుపుతూ మీ అందరి దగ్గర సెలవు.